రోడ్డుకి ఏమి వచ్చింది, దీని ప్రాబ్లం ఏంటి, టెక్నికల్గా ఏం కావాలి అన్నది అధికారులు, టెక్నీషియన్స్, మీడియా వాళ్ళు అందరూ కలిసి ప్రభుత్వ వారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మీడియా వాళ్ళు, ప్రింట్ మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, పోలీస్ అధికారులు, ఆఫీసర్లు, అధికారులు అందరూ కలిసి ఈ సమస్యను ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళి దానికి కావలసిన నిధులు విడుదల చేయించి రోడ్డు నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని ఈ గ్రామాలన్నింటి తరఫున నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. Thank you sir, thank you all.
అలాగే ఈ కార్యక్రమాన్ని వదిలే ఉద్దేశించి ఎలుగుబంటి సత్యబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మాట్లాడండి సార్. చేస్తుంది మీకు టెంట్లో ఎంతగా ఏళ్ళు టెంట్ వేస్తే మీరు ఆ కుర్చీలు ఎట్టుకుని వచ్చి ఎలా కూర్చోవాలన్నమాట మానేసి ఆ తర్వాత మీకు.